జీపీఎఫ్ ఇప్పుడు మేము పెట్టుకుంటే బిఫోర్ తెలంగాణ వెంటనే వచ్చేది, వేరే పెండింగ్ బిల్స్ ఉంటే వెంటనే వచ్చేది. ఇప్పుడు మేము పెట్టుకొని సంవత్సరం అవుతుంది. మాకు ఎంత అవసరాలు ఉంటాయి, అవి ఏం చేశారు? ఇంకో బాధాకరమైన విషయం ఏంటంటే ఇంతమంది మాట్లాడారు, ఒక్కళ్ళన్నా 317 గురించి అన్న మాట్లాడతారేమో అని చూసాను. మరి దాని గురించి ఏమంటారు? మ్యూచువల్ అన్నారు, మ్యూచువల్ డబ్బులతో మొత్తం ట్రాన్సాక్షన్ నడిచింది. టీచర్స్కి మనకు పైన ఇన్కమ్ ఉండదు, శాలరీనే ఉంటుంది, శాలరీ బేస్డ్ మనం. మరి టీచర్స్ వాళ్ళు ఎంత సర్వీస్ నష్టపోయినరు, డబ్బులు నష్టపోయినరు, అన్నీ నష్టపోతున్నారు. మరి దాని గురించి ఏం మాట్లాడతారు సార్? చెప్పండి. మనము మన తాతలు నేత తాగారో ఏమో మనకు తెలియదు సార్. మనం ఇప్పుడు మన హయాంలో ఏం జరిగింది, డిఏలు ఏమైనాయి, పిఆర్సీ ఏమైంది? పిఆర్సీ ఎప్పుడో 30 వచ్చింది. మొన్న ఐఆర్ గత the great KCR గారు మనకు 5% ఐఆర్ ఇచ్చారు. దాని గురించి ఎవరు మాట్లాడలే, చాలా బాగా ఇచ్చారని కూడా కాంప్లిమెంట్స్ వచ్చినాయి. మరి దాని గురించి ఏమంటారో చెప్పండి సార్. ఇంత మళ్ళీ పిఆర్సీ టైం వచ్చింది మనకి, అదేంటో ఒకసారి చెప్పండి సార్. మీ హయాంలో మాకు ఏ అభివృద్ధి జరిగిందో చెప్పండి ఒకసారి.
30% పిఆర్సీ నా పేరు చెప్పే ఇచ్చారు. అసెంబ్లీలో నా పేరు చెప్పి
ఇప్పుడు మనకు ఐఆర్ 5% నడుస్తుంది సార్.
దాన్ని వ్యతిరేకించింది పిఆర్టీ మాత్రమే మేడం.
ఏమిచ్చిండ్రు?
జిల్లా కలెక్టరేట్ ఎదురుగా ధర్నా చేసి నిరసిస్తారు.
Not only PRT అనకండి సార్. అంతకుముందు ఏంటంటే, అంతకుముందు తెలంగాణ రాకముందు అన్ని యూనియన్లు కలిసి కట్టుగా జేఏసీ అనే బేస్డ్.
పేరు
ఇప్పుడు ఎందుకు యూనియన్గా రావట్లేదు?
మేడం, ఒక్క క్లారిఫికేషన్ మేడం.
ఇప్పుడు ఎందుకు కలిసి కట్టుగా ఉండట్లేదు సార్? ఇప్పుడు యూనియన్స్ అంటే ఏదన్నా ఒక సమస్య వచ్చినప్పుడు అన్ని యూనియన్లను ఎందుకు కలుపుకొని పోవట్లేదు?
మేడం
మనకు బలం ఎందుకు రావట్లేదు? విభజించి పాలించు అని నాయకులు అంటున్నారు, మనం ఎందుకు విభజించబడాలి?
సరే
ఓన్లీ పిఆర్టీ అని కాదు, మీరు కలుపుకోండి మిగతా సంఘాలను. ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు మిగతా సంఘాలను కలుపుకోండి. 317 గురించి ఇప్పుడు ఇంతమందిలో ఒక్కరు కూడా మాట్లాడలేదు. మేము ఎంత సఫర్ అవుతున్నాం? ఎంత నేను ఖమ్మం నడిబొడ్డులో పుట్టి పెరిగిన వాళ్ళము. సరే, దాంట్లో ప్రయారిటీస్ ఇచ్చారా? కరెక్ట్గా ఇచ్చారా? విడో అయితేనేమో ఓకే, సింగిల్ ఉమెను లేదు, ఇంకా చాలా ప్రయారిటీసులు ఉన్నాయి. ఇది ఎంతవరకు న్యాయం ఉంది ఒకసారి చెప్పండి, ఆలోచించండి. అంటే సింగిల్ ఉమెను ఎటు పోయినా పర్వాలే, విడో అయితే ఓకే. ఇక కొన్ని ఇవి ఉన్నాయి, జాబ్స్ ఉన్నాయి, కొన్ని కేటగిరీస్ ఉన్నాయి. అవి స్పౌజులకి ఎంత న్యాయం జరుగుతుంది? స్పౌజ్ వాళ్ళు ఉంటే వీళ్ళు ఇక్కడ ఉంటే వాళ్ళు పక్క పక్కన స్కూళ్ళు, ఇంటి పక్కన ఇల్లులు చూసుకుంటారు. మళ్ళా మా జనరల్ వాళ్ళు కథ మళ్ళీ ఎటోళ్ళు అటు పోవాల్సిందే. ఇప్పుడు ఎటు తిరిగి జనరల్ వాళ్ళు నష్టపోతున్నారా?
సార్, ఇంకొకటి సార్.
మేడం మేడం చెప్పండి మేడం చెప్పేదాన్ని మీరు చెప్పండి.
ట్రాన్స్ఫర్స్లో నష్టపోతారు, ఇందులో జనరల్ వాళ్ళే నష్టపోవాలి. అది మరి వాళ్ళకి ఎందుకు న్యాయం జరగట్లేదు? ఇప్పుడు స్థానికత ప్రకారం తీసేసిండ్రు, కానీ స్థానికత ప్రకారం తీసేసిండ్రు ఓకే. కనీసం జోనల్ చేయడానికి సార్ ఒకసారి అన్నారు టెక్నికల్ ఇష్యూస్ వస్తున్నాయి అన్నారు. ఏం టెక్నికల్ ఇష్యూస్ మాకు కొంచెం చెప్తే మేము వింటాం సార్.
సార్ ఇంకేమన్నా ఉన్నాయా
317 రాత్రికి రాత్రి జీవో తెచ్చిండ్రు, దానికి లేని టెక్నికల్ ఇష్యూస్ మన దీనికి ఎందుకు వచ్చినాయి? అవి కొంచెం చెప్పండి. మీ హయాంలో ఏం అభివృద్ధి చేశారు? మా టీచర్స్కి ఏం చేశారు? ఇంతవరకు 5 డిఏలు ఉన్నాయి పెండింగ్. ఏది? ఎంత ఇబ్బంది పడుతున్నాం మేము?
ఓకే మేడం, మీరు చెప్పండి.
అదే సార్, నేను జోనల్ పోస్ట్ గురించి మేడం అడిగాను
సరే
జోనల్ చేయడానికి ప్రాబ్లం ఏంటి? మాకు హ్యాపీనే, జోనల్ చేస్తే హ్యాపీనే.
సార్. స్వయాన మీరు చెప్పిందే మేము విన్నాం సార్.
మేడం, కొన్ని పరిష్కారం మేడం,
స్కూల్ అసిస్టెంట్ జోనల్ చేస్తామని మీ వాయిస్ ద్వారా మేము విన్నాం.
నైట్ నైట్ జీవోలు తెచ్చి, చీకటి జీవోలు తెచ్చి ఎంతవరకు న్యాయం చేసింది సార్?
అది ఇంతవరకు కాలేదు సార్.
మేడం
ఎవరికి న్యాయం చేసిండ్రు? ఎంతమంది చనిపోయినరు? దాని గురించి అంతా న్యాయమే
సమస్య
మేడం చెప్పండి.
జరిగింది, అంతా కరెక్టే జరిగిండ్రు అని ఎంతవరకు మాట్లాడిండ్రు?
అదే అదే
ఓటు ఎట్లా వేయాలి చెప్పండి? ఏం న్యాయం చేసిండ్రు, ఏం చేసిండ్రు చెప్పి మేము ఇది అభివృద్ధి చేసినాము అని చెప్పి ఓటు అడగండి, మేము వేస్తాం.
ఓకే
లేకపోతే నోటాకైనా వేసేస్తాం కానీ ఎవరికి వేయం.
ఓకే
ఇంకా నోటా ఉండదు మేడం.
నోటా లేకపోతే అడ్డంగా రాసి వస్తాం సార్, అడ్డంగా రాసి వస్తాం.
సరే సరే మేడం చెప్ప మేడం
ఓకే, మీరు
మేడం చెప్పారు సార్.
నాకు
ఇంకా మేడం మీరు ఏమన్నా చెప్పారా?
అదే సార్, స్కూల్
మీరు చెప్పండి.
నోటాకు రాసి
అసిస్టెంట్ పోస్ట్ని జోనల్ చేస్తే కనీసం కొంతవరకైనా మాకు న్యాయం జరుగుతుంది సార్.
మేము హ్యాపీగా చేసుకుంటాం. ఇప్పుడు retire అయ్యేదాకా ఇక్కడున్నా, ఈసారి ప్రాసెస్లో మేము వెళ్తామేమో
దాన్ని అప్పుడు P7 team వచ్చినప్పుడు
అదే
అనేది హోప్ ఉంటుంది. అసలు సెక్రటేరియట్లోకి వెళ్తే గుమ్మం కూడా దాటనియరు. అదేనా ఇప్పుడు వచ్చారు? మేము కూడా ఇక్కడ నాయకులు అంటే ఎట్లా ఉండాలంటే మాకు ఏదైనా కష్టం వస్తే వెళ్ళి చెప్పుకోగలిగేటట్టు ఉండాలి. ఓట్ల వరకు వచ్చి పోవడం కాదు. మాకేదన్నా కష్టం వస్తే మీ గుమ్మ ఒక ఫోన్ కాల్ కాదు కదా, ఏదన్నా ఒకటి పెట్టండి. ఒకళ్ళకి ఇట్లా ఏమన్నా ప్రాబ్లమ్స్ చెప్పుకోవడానికి ఏదన్నా ఒకటి పెట్టండి. మా ప్రాబ్లమ్స్ అంటే జీపీఎఫ్ పెట్టి సంవత్సరం అయింది, పెండింగ్ బిల్స్ సంవత్సరం అవుతుంది, ఇవి రాలేదు.
సార్ నమస్తే సార్.
జీపీఎఫ్ అంటే ఎన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తాం మేము? ఏది సార్?
సార్ సార్ చేశాను సార్ పొద్దున్న.
10% ఇవ్వాలంట, 10% ఇవ్వాలంట కమిషను.
ఇస్తే జీపీఎఫ్ డబ్బులు పడతాయి.
ఓపెన్గా చెప్తున్నా కదా, 10% అంటే మేము దాచుకున్న డబ్బుల్లో మళ్ళీ ఇచ్చే ఇంట్రెస్టే 10 లేదు.
ఓకే మేడం,
అంటే మేము దాచుకున్న ఇంట్రెస్ట్ కాక మా అసలు కూడా వాళ్ళకి చేయాలి. అంటే ఇది ఓపెన్ కాదు, కానీ అక్కడ జరిగేది నేను చెప్తున్నా.
అదే
మీరే కాదు జీపీఎఫ్ బాధితులు అందరం ఉన్నాం,
మేము ఎవరి కాళ్ళ వెళ్ళబడాలి సార్?
అదే సార్,
ఎవరి కాళ్ళ
అందరం
నేను
వెళ్ళబడాలి మేము?
ఉన్నాం.
కూడా సార్, నేను బోర్డు ఉన్నప్పుడు పెట్టా సార్, ఇంతవరకు పడలే.
అయ్యా మేము దాచుకున్న డబ్బులు మాకు ఇప్పియండి అని మేము ఎవరి కాళ్ళ సెక్రటేరియట్లో ఎక్కడికి వెళ్ళాలి మేము? ఇక్కడ వేసుకునేటోళ్ళం వెళ్ళి సెక్రటేరియట్లో మా డబ్బులు మాకు ఇవ్వండి బాబు, మా దాచుకున్న డబ్బులని మీ కాళ్ళ వెళ్ళబడాలా?
సరే ఓకే మేడం, కూర్చోండి. మాట్లాడతారు మేడం. సార్ మేడం సార్ మాట్లాడతారు, ఇంకేం లేదు అదేగా.
ఇంకేం
మీకు తెలుసా? ఏదన్నా నేను ఒకటి చెప్తున్నాను, only PRT separate, only UTF కాదు, పిఆర్టీ కాదు. ఏదైనా సమస్య వచ్చినప్పుడు నా ఒపీనియన్ చెప్తున్నా, అన్ని యూనియన్లను కలుపుకొని పోండి.
సరే
ఇన్ని యూనియన్లు ఉన్నాయి, ఎవరికి వాళ్ళంటే ఎంతమంది ఉంటారు? 100 మంది 10 యూనియన్లు చేసుకుంటే 10-10 మంది అవుతారు. అదే 100 మంది కలిసి కట్టుకుంటే గవర్నమెంట్ దిగిరాదా?
అందరు కలిసి వచ్చిన తర్వాత 5 పెండింగ్లు ఉన్నాయి, అన్ని సంఘాలు కలిసి తర్వాత ఐదు
మీరు చెప్పినన్ని మంచి విషయాలే మేడం.
ఎక్కడ కలిసిండ్రు సార్? ఎక్కడ కలిసిండ్రు?
మీటింగ్లు ఉన్నాయి మేడం. సార్ చెప్తారు.
కలిశారు, కలిశారు, కలిశారు.
ఓకే.
జేఏసీగా ఏర్పడ్డారు. ఆ జేఏసీ సంఘానికి additional general secretary sir.
Revanth Reddy గారు వచ్చిన తర్వాత ఒక్క డిఏ ఇచ్చిండ్రా?
సరే, ఓకే.
ఒక్క డిఏ ఇచ్చిండ్రు, సంవత్సరం దాటింది. ఏం చేస్తున్నారు?
చెప్తారు మేడం, సార్ చెప్తారు.
మీరు.